Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. లొకేషన్ వచ్చేసి తెలంగాణ. తెలంగాణలో డాంబర్ రోడ్డుకు రెండు ఎకరాల ల్యాండు కేవలం పది లక్షలకి ఎకరం లెక్కల ఒక రెండు ఎకరాలు అర్జెంట్ సేల్ వచ్చింది. చాలా అంటే చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ. దారితోటి ఎవరితోటి ప్రాబ్లం లేకుండా డాంబర్ రోడ్డు, విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డును ఆనుకొని మంచి సాయిల్ ల్యాండ్ మనకు సేల్కి వచ్చింది. ప్రస్తుతం సోయా పంట వేసి ఉన్నది. పది లక్షలకు ఇవాళ రేపు ఓపెన్ ఫ్లాట్లు కూడా వస్తలేవు. కారు కూడా మంచి కారు కూడా వస్తలేదు. అట్లాంటిది నేను మీరు ఓపెన్ ప్లాట్ కొనుక్కునేంత ఫ్లాట్ల ధరల, కారు కొనుక్కునేంత ధరల మీ పిల్లల ఫ్యూచర్ కోసము మంచి ఛాన్స్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కేవలం పది లక్షలకి ఎకరము. అది బీసీ ఓనరు, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, గొడవ దారీలు కానీ ల్యాండ్లు కానీ ఎలాంటి చిక్కులు లేకుండా మంచి ఛాన్స్ ప్రాపర్టీ వచ్చింది. కేవలం ఎకరానికి పది లక్షలు, మొత్తం రెండు ఎకరాల ల్యాండ్ సేల్కుంది. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ నాందేడ్ హైవే నుంచి వెళ్ళి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండలం వచ్చేసి జుక్కల్ మండలము. హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. చాలా అంటే చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ. ప్రస్తుతం సోయాబీన్ పంట పెట్టి ఉంది. ఎక్కడైనా పర్వాలేదు, తక్కువ ధరలో కావాలి మాకు, క్లియర్ టైటిల్, పొజిషన్ క్లియర్గా ఉండాలి, రోడ్డు క్లియర్గా ఉండాలి అనుకునేటోళ్ళకు చాలా అంటే చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.